ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంది అంటే, ఇక్కడ బీఆర్ఎస్ కౌన్సిలర్ మీద దాడి చేసిర్రని ఒక్కసారి చూడు. మళ్ళీ అది ఎక్కడ అనుకుంటున్నారు? పోలీసుల సమక్షంలోనే. అయ్యా పోలీసులు ఒంటి మీద వేసుకున్న యూనిఫామ్తో మేము రాష్ట్రానికి రక్షించే పోలీసులమని ఇట్లా ఇట్లా అంటారు కదా, ఆ కండ్ల ముంగట, ఆ పోలీస్ వ్యవస్థ ముంగటనే జరిగిన ఒక సంచలనమైన నిజాలు ఇవి. చూపెట్టాలనా? చూడండి, ఇక్కడ కనబడుతున్నాడు కదా ఈయన కర్ర పట్టుకొని, ఎవరైనా బీఆర్ఎస్ కౌన్సిలర్లపై కాంగ్రెస్ దాడి, పోలీసులు చూస్తుండగానే ఇంట్లోకి వెళ్లి దౌర్జన్యం, కర్రలతో దాడిలో కౌన్సిలర్ భర్తకు తీవ్ర గాయాలు, అశ్వరావుపేట బీఆర్ఎస్ కార్యకర్తపై పోలీసుల దాష్టికం, కాంగ్రెస్ నేతపైన ఫిర్యాదు చేసినందుకు దాడి, బాధితుడికి మద్దతుగా ఆదివాసుల రాస్తోరోకా. ఏం జరిగింది? ఈయన కర్ర పట్టుకొని పోతుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఆయన కర్ర పట్టుకొని పోతుంటే ఆడ ఏదో సినిమా నడుస్తున్నట్టు చూస్తున్నారు పోలీసులు. అశ్వరావుపేటలో జరిగింది ఇది, నిన్న జరిగినది. అశ్వరావుపేటలో నిన్న జరిగింది. బాధితుడికి మనం నిన్న కాల్ కూడా చేసినాం, అందుబాటులోకి రాలే. కానీ ఆడ జరిగింది ఏంటంటే బీఆర్ఎస్ కార్యకర్త అశ్వరావుపేటలో బీఆర్ఎస్ కార్యకర్త మీద పోలీసులు దాష్టికం వ్యవహరిస్తూ ఉంటే ఇక్కడ ఈయన కర్ర పట్టుకొని పోతా ఉంటే దాడికి సంబంధించి పోలీసులు సినిమా చూసినాడు. ఏమి సినిమాలు చూస్తున్నారయ్యో పోలీసులారా అనే పాటలు రాయాల్సి వస్తుంది ఈ తెలంగాణలో. ఈ తెలంగాణలో భవిష్యత్తులో రాయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మనదేం బీహార్ కాదు, మనదేం ఉత్తరప్రదేశ్ కాదు, మనదేం కడప జిల్లా రాజకీయాలు కాదు, మనది తెలంగాణ. శాంతియుతంగా ఉండే ఈ తెలంగాణ ప్రాంతంలో అగ్గిరాజేసే ప్రయత్నం జరుగుతున్నది అనే విషయాన్ని ఈ తెలంగాణ యావత్తు సమాజం గుర్తుపెట్టుకోవాలి. అన్నా పోలీస్ వ్యవస్థ ఉందన్నా, అన్నా ఎక్కడదన్నా వ్యవస్థ? రక్షించిన వాళ్ళే భక్షించాలని చూస్తున్నారే, భయభ్రాంతులకు గురి చేస్తున్నారే. నా ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగిలో విత్ సీసీ కెమెరా ఫుటేజ్ ఉందే. ఇక్కడ ఉన్న ఏరియా లోకల్ లీడర్లతో ఎవరెవరికి ఎన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడిలో ఉన్నది రికార్డు ఉంది, ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా. ఇది అలాంటి పోలీసు వ్యవస్థ మీద మీకు నమ్మకం ఎట్లా వస్తుంది? అందుకే నా సొంత సైన్యాన్ని రెడీ చేసిన. నా రాజ్యాంగం అమల్లో ఉంది ఇప్పుడు, నాకైతే నాదే ఉంది భారత రాజ్యాంగం రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఎందుకంటే మన హక్కులకు భంగం వాటిల్లినప్పుడు మన రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. చెప్తా, ఒక ఇద్దరు పెద్ద మనుషులు పంచాయతీ అని చెప్పి పరువు నష్టం దావా వేసినట్టు వేసి ఈరోజు ఎట్లా టార్చర్ పెట్టి ప్రతిరోజు మనం సైలెంట్గా ఉండి అన్నీ రికార్డ్ చేసి పెట్టినా ఇప్పుడు వస్తాయి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూర్చున్నప్పుడు వాళ్ళు ఏమేమి మాట్లాడిలో అన్నీ వస్తాయి. కొంచెం తొందరపడకండి, ఒక్కొక్కడి బద్దలు బాసింగాలు చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. వాళ్ళు యుద్ధం మొదలు పెడితే మనం అనుబాంబు లెక్క విస్ఫోటనమే చేయాలి, లేకపోతే కుదరదీడా. నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భర్త కాంగ్రెస్ పార్టీ దాడి చేస్తుంటే ఆడేదో సినిమా నడుస్తున్నట్టు పోలీసు వాళ్ళు చూస్తూ ఉంటారు. అశ్వరావుపేటలోనేమో బీఆర్ఎస్ కార్యకర్తల మీద పోలీసులు దాష్టికం చేస్తూ ఉంటారు. ఇంత జరుగుతున్న పాపం డీజీపీ రవిగుప్తా గారికి మీరు సెల్యూట్ సార్. మీరు అసలు ఇంత ఓపికతో ఎట్లున్నారో నాకైతే అర్థం కావట్లేదు. రియల్లీ రియల్లీ I appreciate. నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నా, నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నా. ఇది తెలంగాణలో పరిపాలన. ఇక దీని గురించి మాట్లాడమంటే మాట్లాడే మొగోరు లేడు ఇక.